కాంగ్రెస్కు మళ్లీ ఓటేస్తే అడుక్క తినుడే, అప్పుల కుప్పనే అని బీజేపీ రాష్ట్ర నాయకులు, మాజీ ఎమ్మెల్యే etela rajender విమర్శించారు. సిద్దిపేట పట్టణంలోని బ్లాక్ ఆఫీస్ నుండి శివాజీ చౌక్ వరకు BJP vijaya sankalpa yatra ర్యాలీ నిర్వహించారు. మాజీ ఎమ్మెల్యే etela rajender, పార్లమెంటు ప్రభారి బసవలక్ష్మి నరసయ్య, బీజేపీ అధికార ప్రతినిధి రాణి రుద్రమ, జిల్లా అధ్యక్షుడు గంగాడి మోహన్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రేవంత్ రెడ్డి ఆడబిడ్డలకు 2500 రూపాయలు ఇస్తానని, 500 రూపాయలకే గ్యాస్ ఇస్తానని కాంగ్రెస్ ఇస్తలేదని, కాంగ్రెస్ ఇచ్చిన హామీలు అమలు చేస్తే నేను రాజకీయాల నుంచి తప్పుకుంటానని etela rajender సవాల్ విసిరాడు. బీఆర్ఎస్ పార్టీకి ఓటు వేస్తే ఏమీ రాదని, ఆ పార్టీకి ఓటు వేయవద్దని పేర్కొన్నారు.
బీఆర్ఎస్ పార్టీ అంటే నాటి తెలంగాణ రాష్ట్ర సమితి వాళ్ళకు మనం ఈ ఎంపీ ఎన్నికల్లో ఓటు వేస్తే ఏమవుతుంది? ఏమవుతుంది? ఏమి కాదు. వాళ్ళకు ఒకవేళ ఓటేస్తే, ఎమ్మెల్యే ఎన్నికలలో ఓటేస్తే కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతుండొచ్చు, కానీ ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ కనుక ఓటు వేస్తే ఏమీ రాదు, ఏమీ రాదు. కాంగ్రెస్ పార్టీ దాని గురించి ఒక 5 నిమిషాలు చెప్తా. మళ్ళీ కాంగ్రెస్ పార్టీ కనుక ఓటు వేస్తే నిజంగానే అక్కడ కాంగ్రెస్ పార్టీ అధికారంకి వచ్చే ఆస్కారం ఉందా? బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ ఏం చెప్తుంది? అధికారం ఉంటేనే ప్రజలకు సేవ చేస్తాము అంటది. మరి ఢిల్లీలో అధికారం లేని కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే వస్తాయా రోడ్లు, వస్తాయా రైల్వే లైన్లు, వస్తాయా రామగుండం ఎరువుల ఫ్యాక్టరీ, వస్తాయా నీకు గ్యాస్ కనెక్షన్లు, వస్తాయా నీకు నిధులు? మీకు తెలుసా అమ్మా, కాంగ్రెస్ పార్టీ గా పనిచేస్తే ఇవాళ మోడీ గారు ఈ పని చేశారు. కాబట్టి నేను అంటున్నా, మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే అప్పుల కొంప తప్ప, అప్పుల కొంప తప్ప, అడక్క తినుడు తప్ప మనకేం ఒరిగే ఆస్కారం లేదు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ కూడా మనం ఓటేస్తే మన రాష్ట్రానికి వచ్చే లాభం లేదు.